అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్తారు. దేవాలయం చాలా పవిత్రమైనది. ఎందుకంటే దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట. కాబట్టి దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి మీకు మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవాలయానికి వెళ్ళేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేసి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మైలు దోషాలన్నీ తొలగిపోతాయి. సంప్రదాయ దుస్తులను ధరించి దేవాలయానికి వెళ్ళాలి. వివాహమైన ఆడవారు చీర కట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అయితే నలుపు రంగు వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్ళకూడదు. ఇక ఆడవారు తప్పనిసరిగా జడ వేసుకుని దేవాలయానికి వెళ్ళాలి. జుట్టు విరబోసుకుని గుడికి వెళ్తే మహా అపచారంగా పరిగణించబడుతుంది. ఇక తోలుతో తయారు చేసిన వస్తువులను కూడా దేవాలయంలోనికి తీసుకువెళ్ళకూడదు. తోలుతో చేసిన వస్తువులంటే పర్సులు, బెల్టులు, హ్యాండ్ బ్యాగ్లు ఇలాంటి వస్తువులు ఆలయం బయటే ఉంచాలి. తోలు వస్తువులను గుడిలోకి తీసుకువెళ్ళకూడదని మన పురాణాలు వివరిస్తున్నాయి. గుడిలోకి ప్రవేశించే ముందు కుడికాలు పెట్టి ఆలయంలోకి ప్రవేశించాలి. ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి 3 ప్రదక్షిణాలు చేసి ధ్వజస్తంభానికి కుడివైపు నుండి గుడిలోకి వెళ్ళాలి. ధ్వజస్తంభానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు పగలగొట్టడం, పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేయడం, పుష్పాలు సమర్పించడం, దీపాలు వెలిగించడం చాలా మంచిది. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చేయాలి. అదేవిధంగా ప్రదక్షిణాలు చేసే సమయంలో దేవాలయం వెనక భాగాన్ని ముట్టుకొని నమస్కారం చేయకూడదు. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే దేవాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళేవారు అమ్మవారికి గాజులు సమర్పిస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనాన్ని నివేదిస్తే మీ ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. దేవాలయానికి వెళ్ళే భక్తులు పసుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు వస్త్రాలు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇక దేవాలయానికి వెళ్ళే భక్తులు ఖాళీ చేతులతో అస్సలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకెళ్లి సమర్పించాలి. దేవాలయంలో కొట్టే కొబ్బరికాయను నీటితో కడగకూడదు. దేవాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా కొబ్బరికాయను పగలగొట్టాలి. ఇలా చేయడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి దైవానుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. అదేవిధంగా పచ్చి నిమ్మకాయలను దేవాలయానికి తీసుకువెళ్ళి దేవుని దగ్గర పూజ చేయించి ఆ నిమ్మకాయలను మీ ఇంటికి కట్టుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటిపై దైవానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక దేవాలయంలో ఉన్న కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి దేవాలయం నుండి కుంకుమ తెచ్చుకొని ప్రతిరోజు పెట్టుకోండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా, మీ జీవితంలో కష్టాలు ఏర్పడకుండా ఆ దేవతలు మిమ్మల్ని రక్షిస్తారు. ఇక దేవాలయంలో బ్రాహ్మణులకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. పంతుల గారి కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక దేవాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా 3 సార్లు గంట కొట్టాలి. దేవాలయంలో గంట కొడితే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించి పుణ్యం కలుగుతుందని నమ్మకం. ఇక తలపైన శతగోపనం పెట్టించుకునేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. అయితే శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. ఇక దేవునికి ఎదురుగా నిలబడి దేవుడిని దర్శించుకోకూడదు. కొద్దిగా పక్కకు నిలబడి దేవుడిని దర్శించుకోవాలి. దేవుని దర్శనం పూర్తయిన తర్వాత దేవునికి వీపు చూపించకుండా బయటకు వెళ్ళాలి. ఇక విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు విష్ణుమూర్తికి తులసి మాలను తీసుకువెళ్ళాలి. తులసి దళాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఇక ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమంతునికి తమలపాకులు సమర్పిస్తే మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకూడదు. ఒక 5 నిమిషాల పాటు మీ ఇంట్లో కూర్చొని తర్వాత కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే దేవాలయం నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. కనీసం 48 నిమిషాలు ఆగి తర్వాతే స్నానం చేయాలి. అప్పుడు మాత్రమే దేవాలయానికి వెళ్ళిన పుణ్య ఫలితం దక్కుతుంది. దేవాలయం నుండి నేరుగా మన ఇంటికి రావడం మంచిది. అంతేకాని ఇతర ప్రదేశాలకు వెళ్ళడం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం అస్సలు చేయకూడదు. అలా వెళ్తే సగం పుణ్య ఫలితం వాళ్ళకే లభిస్తుంది. ఇక దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు అలాగే వేప చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దేవాలయానికి వెళ్ళే పురుషులు టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్లను వేసుకోకూడదు. పురుషులు పంచకట్టుకొని కండవా కప్పుకొని దేవుడిని దర్శించుకుంటే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర ఏదైనా దేవాలయం ఉంటే కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఆ దేవాలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేయండి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇక మగవారికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనాదాయం పెరుగుతుంది. పూజా సామాగ్రిని దేవాలయానికి దానం చేస్తే చాలా మంచిది. ఇక దేవాలయంలో మొక్కలు నాటితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని దేవాలయంలోనే తినేసేయాలి. ఆలయ ప్రాంగణంలో పెద్దగా మాట్లాడడం, గట్టిగా నవ్వడం, అల్లరి చేయడం, గోలు కొరకడం ఇలాంటి పనులను అస్సలు చేయకూడదు. అలాగే ఆలయ ప్రాంగణంలో సెల్ ఫోన్ని ఉపయోగించకూడదు.
అలాగే ఆలయ ప్రాంగణంలో కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. ఇలా చేస్తే దేవుడిని అవమానించినట్లుగా అవుతుంది. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు పూజ చేయాలని చాలామందికి సందేహం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం మొదటి 3 రోజులు మైలు ఉంటుంది. కాబట్టి నాలుగవ రోజున తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఐదవ రోజున కూడా తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళవచ్చు. అయితే మొదటి 4 రోజులు తులసి మొక్కను ముట్టుకోవడం, తులసిని పూజించడం చేయకూడదు. గుడిలో ఉన్నంతసేపు ఎవరితోనూ మాట్లాడకుండా దైవనామాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల దేవుని ఆశీర్వాదం త్వరగా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.